ram charan తో సుకుమార్ కాంబినేషన్ రిపీట్ కాబోతోందని ఆల్రెడీ హింట్స్ వచ్చాయి. 27న చరణ్ బర్త్డే కి స్పెషల్ అనౌన్స్మెంట్ రాబోతోంది. బేసిక్ గా హిట్ కాంబినేషన్ రిపీట్ అవ్వడం కామన్, కానీ అదే అలా కాదు. పవన్ తో హరీష్ సినిమా రాబోతుంది, బన్నీతో త్రివిక్రమ్ మూవీ ఓకే అయింది. ఇవి గొప్ప కాంబినేషన్లే, కానీ సుకుమార్ చరణ్ they very very crazy combination. అంతేకాదు, ఈ కాంబినేషన్ లో ఈసారి బ్రహ్మాండం బద్దలయ్యేలా కాన్సెప్ట్ సినిమాగా మారబోతోంది. అదేంటి చూసేయండి.
ram charan తో సుకుమార్ మూవీ ఈ నెల 27న అనౌన్స్ చేస్తారు అనే అంచనాలున్నాయి. ఆల్రెడీ సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు డైరెక్షన్లో ram charan సినిమా లాంచ్ అయింది. ఆ తర్వాతే సుకుమార్తో చరణ్ చేసే మూవీ పట్టాలెక్కబోతోంది. గతంలో రంగస్థలంతో ram charan Sukumar hit combination అని తేలిపోయింది. సో ఈ కాంబో రిపీట్ అయితే బూమ్ బద్దలే. మామూలుగా హిట్ కాంబినేషన్ రిపీట్ అవడం కామన్. అలా పవన్ తో హరీష్ శంకర్ కాంబినేషన్ రిపీట్ అవుతోంది. కొరటాల శివతో రెండోసారి ఎన్టీఆర్ మూవీ తెరకెక్కుతోంది. ఇలా ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి దేవర వరకు చాలా కాంబినేషన్లు రిపీట్ అవుతున్నాయి. కానీ ఏ కాంబినేషన్ కి లేని క్రేజ్ ram charan సుకుమార్ కాంబోకే ఉంది. ఈ కాంబినేషన్ రిపీట్ అయితే ఏదో జరిగిపోతుంది అనేంతగా అంచనాల భారం పెరుగుతోంది. దానికి కారణం ట్రిబుల్ ఆర్ తో ram charan గ్లోబల్ స్టార్ గా మారాడు. పుష్పతో పాన్ ఇండియాని సుకుమార్ షేక్ చేసేశాడు. అలాంటి ఇద్దరు పాన్ ఇండియా ట్రెండ్ సెట్టర్లు కలిస్తే సినీ సునామీయే అనుకోవడంలో ఆశ్చర్యమేముంది. అచ్చంగా ఇలానే పాన్ ఇండియా సూపర్ హీరో ప్రభాస్ తో ప్రశాంత్ నీల్ కాంబినేషన్ రిపీట్ అవగానే వైబ్రేషన్స్ మారిపోతున్నాయి. ఇద్దరు పాన్ ఇండియా మార్కెట్ నూపేసిన బ్యాచే. అలానే సలార్తో ఈ కాంబినేషన్ ఆల్రెడీ 700 కోట్లకు పైనే వసూళ్ల వరద తెచ్చింది. కాబట్టే సలార్ 2తో కాంబినేషన్ రిపీట్ అనగానే అంచనాల భారం పెరిగిపోతోంది. ఇక అర్జున్ రెడ్డితో పాన్ ఇండియా లెవెల్లో భాషలకు అతీతంగా విజయ్కి పేరొచ్చింది. గీత గోవిందం ఓటీటీలో చాలా భాషల్లో జనాలకు రీచ్ అవడంతో పరశురాం మేకింగ్ మీద గురి కుదిరింది. అందుకే ఈ కాంబినేషన్ రిపీట్ అవడంతో ఫ్యామిలీ స్టార్ పాన్ ఇండియా లెవెల్లో క్రేజీ ప్రాజెక్ట్ గా మారుతోంది. ఇలా ప్రభాస్, ప్రశాంత్ నీల్, సుకుమార్, చరణ్, పరశురాం, విజయ్ కాంబినేషన్ రిపీట్ అవడం మాత్రం పాన్ ఇండియా మార్కెట్ ని షేక్ చేసేలా ఉంది.